Siddipet జిల్లా చిన్నకోడూరు మండలం చెలకలపల్లి గ్రామంలోని ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని బీఆర్ఎస్ మండల అధ్యక్షులు శ్రీనివాస్, గంగాపూర్ సొసైటీ చైర్మన్ ములకల కనకరాజు సందర్శించారు. వర్షానికి తడిసిన ధాన్యాన్ని పరిశీలించారు. ప్రభుత్వం తడిసిన ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు. రైతుల కష్టం నీటిపాలైందని ఆవేదన వ్యక్తం చేశారు. అన్నపూర్ణ రిజర్వాయర్లో ఉన్నటువంటి నీటిని వెంటనే దిగువ మానేరుకు విడుదల చేయాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో సర్పంచ్ల ఫోరం మాజీ మండల అధ్యక్షులు ఉమేష్ చంద్ర, సీనియర్ నాయకులు కాల్వ ఎల్లయ్య, జంగిటి శ్రీనివాస్, మాజీ సర్పంచ్ బాబు, రైతులు పాల్గొన్నారు.
ఏదైతే కోఆపరేటివ్ డిపార్ట్మెంట్ నుంచి వెళ్ళి అల్లిపూర్ సొసైటీ ద్వారా కొనుగోలు చేస్తున్నామో ఈ కేంద్రం నెలకొల్పారు. ఇక్కడ భారీ వర్షాల కారణంగా అనుకోకుండా అంతగిరి ప్రాజెక్టుకు సంబంధించినటువంటి బ్యాక్ వాటరు మరి రావడం వల్ల, అదేవిధంగా మరి ఎన్నడూ లేని విధంగా మరి దాని సామర్థ్యం కంటే ఎక్కువ వాటర్ వచ్చి బ్యాక్ వాటర్ తోటి మొత్తం ఈ కొనుగోలు కేంద్రంలో ఉన్నటువంటి వడ్లు కానీ మక్కలు కానీ పూర్తి స్థాయిలో తడిసి ముద్దవడం జరిగింది. ఇలా రైతులకు మరి మొన్నటి దాకా యూరియా గురించి ఇబ్బంది పడితే, అంతకుముందుకు విత్తనాల గురించి ఇబ్బంది పడ్డారు, తర్వాత యూరియా గురించి ఇబ్బంది పడితే ఈ రోజున ప్రకృతి ఈ రూపంలో మరి వారిని వెంటాడుతూ ఉంది. ఈ విషయాన్ని గౌరవ మాజీ మంత్రి వర్యులు హరీష్ రావు గారి దృష్టికి నిన్న ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజాప్రతినిధులు, మరి నాయకులు, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, అదేవిధంగా రైతులు అందరూ కూడా మరి సార్కు మెసేజ్ ద్వారా మరి తెలియజేయడం జరిగింది.
నిన్న రాత్రి కురిసినటువంటి అకాల వర్షాలకు, అంటే నిన్న ఎడతెరపు లేకుండా కురుస్తున్నటువంటి వానలకు రైతులు కోసి మన సెంటర్లకు తెచ్చుకున్నటువంటి ధాన్యం కూడా పూర్తిగా తడిసి ముద్దయింది. దాన్ని మనము ప్రభుత్వము ఆదుకోవాలని చెప్పి గొప్ప మద్దతు ధర ఇచ్చి ఆదుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. మేము ఏ సెంటర్లో తిరిగినా కూడా ఎక్కడ పోయినా కూడా రైతు ఏడుపు తప్ప ఇంకోటి ఏది కనబడడం లేదు. మొన్నటిదాకా యూరియా దొరకక అదొక బాధ, అంతకుముందు విత్తనాల బాధ, ఇప్పుడు పంట చేతికి వచ్చినాక అకాల వర్షాలకు దేవుడు కూడా రైతు మీద జాలి చూపించకుండా ఈ రకమైన అకాల వర్షాలు వచ్చి రైతులకు నష్టం జరిగింది, తీవ్ర తీవ్ర నష్టం జరిగింది. కాబట్టి దీన్ని మన మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారు దృష్టిలో ఉంచుకొని ప్రతి సెంటర్ కూడా మీరు వెళ్ళి రైతులకు అండగా ఉండాలని చెప్పి చెప్పడం జరిగింది. ఇక్కడ ఏమేమి నష్టం జరిగింది, ఎంత ఎంత నష్టం జరిగింది అని చెప్పి కూడా మేము కూడా సార్కు విన్నవించడం జరుగుతూ ఉంది.